జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ముందస్తుగా క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వేడుకల్లో విద్యార్థిని విద్యార్థులు సంప్రదాయ దుస్తులు ధరించి హుషారుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉగాది విశిష్టత, ఉగాది పచ్చడి తయారీ విధానాన్ని వివరించారు. కార్యక్రమ నిర్వాహకులు ఇల్లందుల శ్రీనివాస్ మాట్లాడుతూ తెలుగువారి మొదటి పండుగ ఉగాది అని, ఈ రోజు నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుందని చెప్పారు.
ఉత్సవాన్ని జరుపుకొని అందరం కూడా పచ్చళ్ళు, తర్వాత ప్రసాదాన్ని, అన్ని రకాలైనటువంటి పండ్లను మొత్తం నిర్మాణం చేసుకుంటున్నాం మేము. బూరెప్పాలు, గారెప్పాలు, రకరకాలైనటువంటి పదార్థాలను ఇంట్లో తయారు చేసుకొచ్చి మా కాలేజీలో బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులంతా కూడాను ఈ ఉగాది ఉత్సవాన్ని మంచిగా ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకుంటున్న మా విద్యార్థులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉగాది పచ్చడి అనగానే మనకి గుర్తుకు వస్తుంది ఏంటంటే, హిందూ సాంప్రదాయ ప్రకారం మనం జరుపుకునేది నూతన సంవత్సరం కాబట్టి, అయితే ఈ నూతన సంవత్సరంలో ఆరు షడ్రుచులతో మనం తీపి, కారం, పులుపు, చేదు, వగరుతో కలిసి చేసిన పచ్చడిని తాగుతాము. అయితే అవి ఎలా అయితే ఎలా అయితే కలిసి ఉంటాయో అలాగే ఈ జ్ఞానోదయ విద్యార్థులం అందరం మంచిగా స్నేహభావంతో కలిసిమెలిసి ఉంటాము.